Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు తండ్రి మమ్మలను నీ రెక్కల నీడలో ఉంచుకుని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. మేమేమై ఉన్నామో కేవలం నీ కృప వలనై ఉంటున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ఈ దినం ప్రభా నీ వాక్యం ద్వారా నువ్వు మాతో మాట్లాడుచుండగా తండ్రి, ఇదిగో తండ్రి నైనా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. దేవా, నువ్వు నమ్మదగిన వాడవు, కృపగలిగిన దేవుడవని మేము నమ్ముచూ ఉంటున్నాం తండ్రి. నీకు వందనములు, స్తోత్రములు ప్రభా. ఇదిగో ఆత్మ చెప్పుచున్న మాటలు చెవిగలవాడు వినుగాక. యేసు నామంలో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథధ్యానం పద్నాలుగవ అధ్యాయం ఐదు నుంచి ఏడు వచనములు. నమ్మకమైన సాక్షి అబద్ధమాడడు, కూటసాక్షికి అబద్ధములు ప్రియములు. అపహాసకుడు జ్ఞానం వెతుకుట వ్యర్థము, తెలివిగల వానికి జ్ఞానము సులభము. బుద్ధిహీనుని ఎదుట నుండి వెళ్ళిపోము, జ్ఞానవచనములు వానియందు కనబడవు గదా. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఐదో వచనం ధర్మమును మరియు ధర్మ విరుద్ధమైన ప్రవర్తనను స్పష్టంగా తెలియజేస్తున్నది. నమ్మకమైన సాక్షి అంటే నిజాన్ని నిర్భయంగా చెప్పే వ్యక్తి. అలాంటి వారు అబద్ధము చెప్పలేరు. ఎందుకంటే వారు న్యాయపరంగా దేవునికి, మనుషులకి బాధ్యత వహిస్తున్నారని భావిస్తారు. మరోవైపు కూటసాక్షి అంటే అబద్ధముగా సాక్ష్యమిచ్చే వ్యక్తి. అతడు అబద్ధమునే ఇష్టపడతాడు. ఇది అతని స్వభావంగా మారిపోయింది. నిజాన్ని పలికే బాధ్యత కన్నా స్వలాభం కోసం అబద్ధాల వైపు ఆకర్షితమవుతూ ఉన్నాడు. అబద్ధం చెప్పేవారు దేవునికి అసహ్యంగా ఉంటారు. సామెతలు ఆరవ అధ్యాయం పదహారు నుండి పంతొమ్మిది వచనాలు తెలియజేస్తున్నాయి. ఈ వచనం మన జీవితాల్లో నిజాయితీ, సత్యం చెప్పే ధైర్యం మరియు దేవునికి నమ్మకంగా ఉండే మనసును బోధిస్తుంది. దేవుడు సత్యాన్ని ప్రేమించేవాడైనందున, సత్యమై ఉన్నందున ఆయన పిల్లలైన మనము సత్యాన్ని పలికే వారమై ఉండాలి. సాక్షిగా నిలిచే సందర్భాలలో మన మాటలు నిజమైనవిగా ఉండాలి. ఎందుకంటే దేవుడు మన మాటలను పరిగణలోకి తీసుకుంటాడు. ఈ వచనం న్యాయస్థానాలకే కాక ప్రతిరోజు జీవితంలో, కుటుంబం, ఉద్యోగం, వ్యాపారాల్లో, సంఘంలో మన నిజాయితీపై తీవ్రంగా దృష్టి పెట్టుతూ ఉంది. అబద్ధం తాత్కాలికంగా ప్రయోజనం ఇస్తున్నట్టు అనిపించినా దీర్ఘకాలంలో అది నాశనమే తీసుకువస్తుంది.
ఆరో వచనం మన జ్ఞానాన్ని ఎలా స్వీకరిస్తామనే విషయంపై గాఢమైన బోధనను ఇస్తుంది. మన హృదయం గర్వంతో నిండి ఉంటే దేవుని జ్ఞానాన్ని గ్రహించలే. ఈ వచనంలోని అపహాసకుడు అంటే గర్విష్ఠుడైన ఇతరులను అగౌరవంగా చూసే వ్యక్తిని సూచిస్తుంది. అతడు దేవుని మార్గాలను ఎగతాళి చేస్తాడు. అతడికి జ్ఞానం కావాలన్న కోరిక ఉన్నట్టు నటించవచ్చు. కానీ అతని గర్వం, దుర్మార్గపు మనసు వలన సత్యాన్ని అంగీకరించలేడు. ఆ వ్యక్తి జ్ఞానాన్ని వెతకడం వ్యర్థం. ఎందుకంటే అతడు నిజంగా దాన్ని గ్రహించాలన్న మనసుతో వెతకడం లేదు. దానిని అవమానపరుస్తూ తాను మించినవాడైనట్లు ప్రవర్తిస్తూ ఉంటాడు. శాంతిగా వినే హృదయం లేనివాడు జ్ఞానాన్ని పొందలేడు. దేవుని యందు భయభక్తులు గలవాడు వినయంగా ఉంటాడు. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఐదో వచనం ప్రకారం జ్ఞానాన్ని కోరే వారికి దేవుడు దయతో ఇస్తాడు. కానీ అది వినయంతో అడిగితేనే. తెలివిగలవాడు లోతుగా ఆలోచించగలడు, వినగలడు, సత్యాన్ని అంగీకరించగలడు. అతడు వినయంతో ఉంటాడు. కాబట్టి ఇలాంటి మనిషికి జ్ఞానం సులభంగా లభిస్తుంది. ఎందుకంటే అతడి మనసు సిద్ధంగా ఉంటుంది. అతడు దేవుని మాటలు అర్థం చేసుకోవడంలో ఆసక్తిని చూపిస్తాడు. అపహాసకులు సాధారణంగా పరిశీలించకుండా విమర్శించడానికే సిద్ధంగా ఉంటారు. అలాంటి హృదయం గల వారికి బోధ ఫలించదు. ఈ వచనం మన హృదయ స్థితిని పరిశీలించమని సూచిస్తుంది. దేవుని జ్ఞానాన్ని కోరుతున్నప్పుడు అది సరదా కోసం కాదు, వినయంతో, శ్రద్ధగా, గౌరవంతో అన్వేషించాలి. అప్పుడే అది మన హృదయాల్లోకి ప్రవేశించి మన జీవితాల్లో మార్పును కలిగిస్తుంది. ఇక ఏడవ వచనం మనం ఎవరితో సంభాషించాలో, ఎవరుండి బోధ పొందాలో, ఎవరితో స్నేహం చేయాలో జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిస్తుంది. బుద్ధిహీనుల సమీపంలో కొనసాగడం వలన మన ఆలోచనలకు కలుషితం కలగవచ్చు. అందుకే జ్ఞానవంతుల సహవాసంలో ఉండడం, వారి మాటలు విని జీవితం గడపడం మనకు ఆశీర్వాదం కలిగిస్తుంది. బుద్ధిహీనుని ఎదుట నుండి వెళ్ళిపోమ్ము అని సొలొమోను అంటున్నాడు. ఇక్కడ బుద్ధిహీనుడు అంటే జ్ఞానాన్ని తిరస్కరించేవాడు, భక్తి లేనివాడు, తర్కశక్తి లేకపోయినా గర్వంగా ప్రవర్తించేవాడు. ఇలాంటి వ్యక్తుల సమీపంలో ఉండటం మనకు మంచినివ్వదు, గాని అది మనసును తప్పుదోవకు తీసుకెళ్లే ప్రమాదం ఉంటుంది. వెళ్ళిపోము అన్న పదం బలమైన హెచ్చరికను సూచిస్తుంది. అంటే అలాంటి వారితో అనవసరంగా మిళితమవడం ద్వారా మన ఆత్మీయ జీవితం, తెలివితేటలు బలహీనపడే అవకాశం ఉంది. బుద్ధిహీనుడి యందు జ్ఞానవచనములు కనబడవు. ఎందుకంటే బుద్ధిహీనుని మాటలలో జ్ఞానపు శబ్దం ఉండదు. అతడి మాటలు అర్థం లేనివి, గర్వపూరితమైనవి, దుష్టపూరితమైనవి కావచ్చు. అతని చుట్టూ ఉండే వాతావరణం కూడా అలాగే ఉంటుంది. సాంగత్యం ఎంత ముఖ్యమో ఈ వాక్యం స్పష్టంగా చెబుతుంది.
మనం ఎవరితో సమయం గడుపుతామో వారి ప్రభావం మన మీద ఉంటుంది. బైబిల్ అంతటా ఈ భావన కనబడుతుంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయం ముప్పై మూడవ వచనం దుష్ట సాంగత్యం మంచి నడవడం చేర్పునని సెలవిస్తుంది. కీర్తనలు మొదటి అధ్యాయం మొదటి వచనం దుష్టుల ఆలోచన నడవవద్దు, పాపుల మార్గంలో నిలవవద్దు, అపహాసకులు కూర్చుండ చోటున ఉండవద్దని సలహా ఇస్తుంది. ఈ మూడు వచనాల ద్వారా మనం నేర్చుకోవలసినవి, మొదటిది మాటల్లో, కార్యాల్లో, సాక్ష్యాలలో నిజాయితీ పాటించాలి. రెండవది, దేవుని వాక్యాన్ని తెలుసుకోవాలంటే మన మనసు వినయంగా ఉండాలి, అహంకారాన్ని వదిలిపెట్టాలి. మూడవది, మంచి సాంగత్యాన్ని ఎంచుకోవాలి, జ్ఞానవంతుల భక్తుల సమీపంలో ఉండాలని ప్రయత్నించాలి. మొత్తంగా నీతిగా జీవించు, వినయంతో జ్ఞానం కోరుకో, వినయంతో దేవుని దగ్గరికి వెళ్ళు, బుద్ధిహీనుల ప్రభావానికి దూరంగా ఉండు, నీ మనసును కాపాడుకో. దేవుడు కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకు స్తోత్రములు తండ్రి. ఎన్నో అద్భుతమైన విషయాలు ప్రభా మాకు బోధించినందు బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాం. అవును ప్రభా తండ్రి, మా మాటల్లో, కార్యాలలో, సాక్ష్యాలలో తండ్రి నిజాయితీ ఉండాలని, సత్యమే పలకాలని అయ్యా మీరు మాకు బోధించినందు బట్టి నీకు స్తోత్రములు తండ్రి. అపహాసకుడు వెళ్ళేటటువంటి మార్గంలో వెళ్లకుండా ఉండాలని మీరు మాట్లాడారు తండ్రి. దుష్టుల ఆలోచన చొప్పున వెళ్ళవద్దని మాట్లాడారు. పాపుల మార్గం నిలవద్దు అని మాట్లాడారు తండ్రి. అపహాసకులు కూర్చుండ చోటున కూర్చోవద్దని మీరు మాట్లాడినందు బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు. అలాగే మంచి సాంగత్యాన్ని ఎంచుకోవాలని మీరు మాట్లాడినందు బట్టి స్తోత్రాలు. మేము ఎటువంటి వారితో స్నేహం చేయాలో మీరు మాకు బోధించినందు బట్టి నీకు స్తోత్రాలు. ఈరోజు అనేక మంది దేవుని బిడ్డలు, నీ యొక్క విశ్వాసులు ప్రభా దారి తప్పిపోవడానికి కారణం అయ్యా తండ్రినైనా వారు చేస్తున్న స్నేహాలే. అవును ప్రభా తండ్రి, విశ్వాసికి అవిశ్వాసికి జోడి కుదరదని వాక్యం సెలవిస్తున్నప్పటికీ అవిశ్వాసులతో జోడు కడుతూ ఉంటున్నారు. జ్ఞానం లేకుండా తండ్రి వారితో వెళ్ళి అజ్ఞానంగా ప్రవర్తిస్తూ జీవితాన్ని ప్రభా తండ్రి పాడు చేసుకుంటున్నారు. సొలొమోను చేసింది అదే. సొలొమోను తన జీవితంలో ప్రభా తండ్రినైనా నువ్వు ఆజ్ఞాపించవు, అన్య స్త్రీలను చేసుకోవద్దంటే అన్య స్త్రీలు వెళ్ళి చేసుకున్నాడు. వారు అంత జ్ఞానైన సొలొమోనును తమ వైపు తిప్పుకొని విగ్రహారాధికుని చేసి తండ్రినైనా పాపంలో పడేలా చేశారు. ఈ దుష్ట సాంగత్యం ఎంత ఘోరంగా మనిషిని పాడు చేస్తుందో మీరు చెప్పారు. వివాహాల విషయాలలో విషయాన్ని ప్రభా చాలా జాగ్రత్తగా తండ్రి తీసుకోవలసిన తండ్రినైనా అవసరం ఎంతో ఉందని మీరు మాట్లాడినందు బట్టి కూడా నీకు స్తోత్రాలు. అవి ఎందరైతే ప్రభా ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు వారి జీవితాల్లో తండ్రినైనా వారు ఒకవేళ తండ్రినైనా మరి అబద్ధాలు చెప్తున్నారా తండ్రినైనా? లేకపోతే ప్రభా తండ్రి మరి పనిబాటల్లో, ఆఫీసులో, ఉద్యోగాలలో తండ్రిని అబద్ధాలు చెప్పేవారిగా ఉంటే తండ్రి ఈరోజే వారికి ఆలోచనలను, వారి యొక్క మాటలను సరిచేయమని అడుగుచున్నాం. అలాగే తండ్రినైనా నీ నుంచి జ్ఞానం నేర్చుకోవాలంటే తగ్గింపును దయచేయమని అడుగుచూ ఉంటున్నాం. అహంకారాన్ని వదిలిపెట్టుకుని కృప దయచేయమని అడుగుచున్నాం. తండ్రి వారికి మంచి సాంగత్యాన్ని ఇవ్వమని అడుగుచున్నాం. జ్ఞానవంతులతో, నీ విశ్వాసులతో తండ్రినైనా సాంగత్యం చేయుటకు నేర్పించమని అడుగుచూ ఉంటున్నాం. దేవా నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. నిజాయితీగా జీవించటానికి, వినయముతో జ్ఞానం కోరుకోవడానికి, అయ్యా తండ్రి నీ దగ్గరికి వచ్చుటకు, బుద్ధిహీనుల ప్రభావానికి దూరంగా ఉండుటకు, మా మనసును కాపాడుటకు నీ కృప దయచేయమని అడుగుచున్నాం. ఎందరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి విషయాలలో ప్రభా తండ్రి మరి ఏవైతే కొరతగా ఉన్నాయో వాటన్నిటిని అనుగ్రహించండి. దేవా తండ్రి గర్భఫలం, ఉద్వేగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. నానావిధ రోగముల చేత బాధపడుతున్న వారిని ముట్టండి, తాకండి, స్వస్థపరచండి. దయ్యముల చేత, దురాత్మల చేత పీడింబడుతున్న వారిని విడిపించండి. వ్యసనాల నుంచి విడిపించండి. దొంగతనం, వ్యభిచారం, మోసం, ఆ పాపాల నుంచి వారిని విడిపించండి. తండ్రినైనా కృప చూపించమడుగుచున్నాం. అంతేకాకుండానైనా సంఘమును, సంఘకాపరులను, సువార్థికులు పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్బలం చేతి నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మదిని అనుగ్రహించండి. పాఠశాలలు, కళాశాలలు, వైద్యశాలలు జ్ఞాపకం చేసుకోండి. నానావిధ రోగుల చేత బాధపడుతున్న వారిని ముట్టండి, తాకండి, స్వస్థపరచండి. దేవా తండ్రి కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్దిమందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమే ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. అంతేకాకుండా ప్రభ జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల యొక్క జీవితాలు మీరిచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకు స్తోత్రములు ప్రభా. దిక్కులేని వారిని, విధవరాలను, అనాథలను, వృద్ధులను ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాం. కృప చూపండి, సహాయం చేయండి. సమస్త స్తుతి, మహిమ, ఘనత నీకే చెల్లిస్తూ ఈ విన్నపాలను మా ప్రభు రక్షకుని యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.